ముందుగా మనందరి ఆత్మీయ తండ్రి జయశాలి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి తండ్రి గారు ఆయన సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం చేసేవారు, నాకు తెలుసు. మరి దేవుని పని ఎక్కువైపోవటం వలన బహుశా 45 ఆ మధ్యలో దానికి రిజైన్ చేశారు తండ్రి గారు, రిటైర్మెంట్ తీసుకున్నారు స్వచ్ఛందంగా. ఈ భూమి మీద ఎంతమంది ఉద్యోగాలు చేసినా 60 సంవత్సరాలు వచ్చేటప్పటికి రిటైర్మెంట్లోకి వెళ్ళిపోతున్నారు. ఎప్పుడా 60 సంవత్సరాలు నిండుతుందా, మేము రిటైర్మెంట్ చేసుకుందామని ప్రయత్నాలు చేస్తున్నారు. దేవుని పనిలో యవ్వనస్తుడిగా తండ్రి గారు ప్రారంభించారు. ఇప్పుడు 75 సంవత్సరాలు నిండిపోయిన నో రిటైర్మెంట్, ఇంకా దేవుని పనిలోనే కొనసాగిస్తున్నారు. పని ఆపలేదు ఆయన. మరి ఇప్పటికీ బాధ్యతగా దేవుని పనిలో ఎంత ఆసక్తిగా ఉంటారో మనందరికీ తెలుసు. నేను చిన్నప్పటి నుంచి ఆయన చూస్తూ పెరుగుతూ వచ్చాను నేను. మరి ఆయనలో వస్తున్న మార్పులు, యవనస్తుడిగా ఉన్నప్పుడు ఆ ఫోటోలు చూసాం కదండి. యవనస్తుడిగా ఉన్నప్పుడు ఆయన ఎంత రోషంగా దేవుని కొరకు ఎంత పౌరుషంగా పోరాడాడో మనందరికీ తెలుసు. దేవుడు కోరుకుంటున్నాడు ఈ భూమి మీద ఉన్న మనిషిని, ఈ భూమి మీద పుట్టిన తర్వాత మనము దైవ లక్షణాలు సంతరించుకోవాలి, దైవాలుగా మారిపోవాలి. అంటే దైవాలుగా మారిపోవాలంటే మనం ఏదో పూజించాలి మనల్ని అందరినీ అనుకోదు. దేవునిలో ఉన్న లక్షణాలు మనలో రావాలి. దేవుడిలో ఉన్న ప్రేమ, దేవుడిలో ఉన్న కరుణ, దేవుడిలో ఉన్న నిజాయితీ. నేనెంత పరిశుద్ధుడినో మీరు కూడా అలాగే పరిశుద్ధులుగా ఉండండి అని చెప్పాడు. నిజంగా తండ్రి గారిని నేను అబ్జర్వ్ చేస్తున్నాను, దైవ లక్షణాలు ఆయనలో ఒక్కొక్కటి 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 పుష్కలంగా వస్తున్నాయండి. ఆయన వృద్ధాప్యం వచ్చేటప్పటికీ, వృద్ధాప్యంలోకి వెళ్ళే రోజులు ఇంకా దైవ లక్షణాలు ఆయన సంపూర్ణంగా సంతరించుకుంటున్నాడు. ఉదాహరణకి ఒక చిన్న వచనం చెప్పాలనుకుంటున్నాను నేను. కీర్తన గ్రంథం 103 కీర్తన 13 వచనంలో దేవునిలో ఒక లక్షణం ఉందండి. దేవునిలో ఒక లక్షణం ఉంది. అది ఎవరైనా చదవండి ఒకసారి. కీర్తన గ్రంథము 103 కీర్తన 13 వచనం.
తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్టు దేవుడు మన ఎడల జాలి పడుతున్నాడట. దేవునిలో ఒక మంచి లక్షణం, ఒక తండ్రి కుమారుడు గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాడు, కుమారులను చూసి జాలి పడుతుంటాడు. కుమారులు తిన్నారా లేదా, ఇవన్నీ నాకు బాగా తెలుసు. ప్రసన్నబాబు గారు ఇప్పుడు తాత అయిపోయినా మన తండ్రి గారి దృష్టిలో ప్రసన్నబాబు గారు ఏంటి, మేమందరం చిన్నపిల్లలం, ఆయన ఇంకా చిన్నపిల్లలుగానే మమ్మల్ని చూస్తారు. ప్రసన్నబాబు గారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఫోన్ వస్తుంది. అప్పుడు ఆయన అంటాడు, డాడీ నన్ను భోజనానికి పిలిచారు, భోజనమే చేయాలి డాడీతో అంటే. నా బిడ్డకి ఆకలి చేస్తుంది ఈ టయానికి, భోజనానికి పిలిచేయాలి. అది ఆయన కోరిక. ఆయన ఎలాగైతే ఒక తండ్రిగా కుమారుడి ఎడల జాలి పడుతున్నాడో, ఒక ప్రసన్నబాబు గారి ఎడలే కాదు, ఇదిగో ఆయన పిల్లలైన మన అందరి ఎడల జాలి పడుతున్నాడు ఆయన. ఇది దేవునిలో ఉన్న లక్షణం, గొప్ప లక్షణం అది. నేను మాట్లాడుతూ, నాయన రగ్గులు కొన్నాను మీ అందరికీ, చలికాలం కదా, నా పిల్లలందరూ చలి తగలకుండా ఎచ్చగా ఉండాలి, చలిలో బాధపడతారేమో ఒక తండ్రిగా ఆయన ఆలోచించారు. ఆహారం గురించి ఏం తినాలి, నిన్న కూడా ఇక్కడే కూర్చోబెట్టి మాకు చెప్పారు, మీరు ఇలాంటి ఆహారం తినాలి, ఇలాగ ఆరోగ్యంగా ఉండాలి, మనకి ఏదైనా అయితే ఆయన్ని తట్టుకోలేరు, మనం బాధపడుతుంటే తట్టుకోలేరు, మనకు తెలుసు. తమ్ముడు సంతోష్ విషయంలో ఆ విషయం తెలిసిన వెంటనే తండ్రి గారు పెట్టిన వాయిస్ మెసేజ్ చాలామంది విన్నారు కదండి. తన కుమారుడికి ఏమైపోతుంది, డబ్బులు ఉన్నాయో లేదో, హాస్పిటల్కి వెళ్ళి ఖర్చులు ఉన్నాయో లేదో, కంగారు కంగారుగా ఆయన పెట్టిన మెసేజ్లు మనం అందరం విన్నాం. మీకు తెలియని మెసేజ్లు మాకు పెట్టారు మళ్ళీని. నాయన తమ్ముడికి సంతోష్కి ఇలా ఉంది, డిప్యూటీ డైరెక్టర్లు మీరు అందరూ ఆలోచన చేసి ఎక్కడైనా మరి పిల్లలు ఇస్తారో ఎవరో, లేకపోతే ఎలా ఉంటుందో ఎక్కడైనా అప్పు చూసేయండి అంటే ప్రసన్నబాబు గారు, నేను, ఉపేంద్ర, బాబురావు మేమందరం మాట్లాడుకుని సరే డబ్బులు ఎక్కడైనా అరేంజ్ చేసేద్దాం అని ఉన్నపాలంగా బాబురావు మర్నాడే అక్కడికి వెళ్ళిపోయాడు. అక్కడ ఎంత డబ్బులు ఖర్చు అవుతుందో చూసి మా మట్టుకు మేము ఎక్కడైనా అప్పు చేసేసి పెడదాం అనేసి అది తండ్రి గారు మాకు ఆజ్ఞాపించారు. ఆయన దగ్గర డబ్బులు అప్పుడే ఆపరేషన్ అయ్యి ఉంది ఆయనకి, అంతకుముందే ఆపరేషన్ అయ్యి వచ్చారు ఆయన. వచ్చి పిల్లల గురించి ఎంత ఆలోచించారో చూడు. ఒక తండ్రి కుమారుడి ఎడల జాలిపడినట్టు దేవుడు మన ఎడల జాలి పడుతున్నాడు. అది దైవ లక్షణం.
దైవ లక్షణం. ఆ దైవ లక్షణం మరింతగా మన ఆత్మీయ తండ్రిలో ప్రత్యక్షంగా పుష్కలంగా కనపడుతుంది. మనలో ఎవ్వరికి ఏమైనా తట్టుకోలేరండి. ఆయన మన గురించి ఆలోచిస్తుంటారు, తిన్నారా, తాగారా, ఎలాగున్నారు పిల్లలు. ఎంతమంది పిల్లల్ని ప్రేమించటం అనేది ఈ వయసులో కూడా అందరి గురించి ఆలోచించటం అనేది, అందరి గురించి జాలిపట్టం అనేది అది దేవునిలో ఉన్న లక్షణం. రోజులు గడిచే కొద్దీ, సంవత్సరాలు గడిచే కొద్దీ దైవాలుగా మారిపోవాలి. శత్రువులను కూడా క్షమించాలి. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి బయటికి వెళ్ళిపోయిన పిల్లలు చాలామంది ఏదేవో మాట్లాడుతుంటారు. తండ్రి గారు అని ఒక్క మాట అనగానే క్షమించేస్తాడండి తండ్రి గారు. అది దైవ లక్షణాల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే చేయగలిగిన కెపాసిటీ అండి అది. అది మన తండ్రి గారు మన కళ్ళ ముందు మనకు మాదిరికరమైన జీవితం, దేవునిలో ఉన్న లక్షణాలన్నీ సంతరించుకుని వెళ్ళటం సంతోషకరమైన విషయం. ఇంకా ఇంకా దేవుని పని అంటే ఆసక్తి కలిగి ఇప్పటికే ప్రోత్సహిస్తున్న తండ్రి గారు ఆయన ఇలాగే 10 కాలాల పాటు మన మధ్య నుండి మనకందరికీ మాదిరికరమైన జీవితాలు జీవిస్తూ మనలందరినీ ప్రోత్సహించాలని, మన తండ్రికి ఆయురారోగ్యాలు అనుగ్రహించాలని పుట్టినరోజు సందర్భంగా మనమందరం కోరుకుందాం. దేవుడు ఇంకా వృద్ధాప్యంలో కావలసిన బలాన్ని, శక్తిని, ఆరోగ్యాన్ని తండ్రి గారికి ఇవ్వాలని అనుదినము మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. ఓకే, అందరికీ వందనాలు.